కావున యేసు
28వ అధ్యాయము
తండ్రి నాకు
ఫస్ట్ నుంచి చదువు.
28.
20.
28. కావున యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు
కావున యేసు, మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు
నేనే ఆయననియు నా అంతట నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్లు.
ఏమంటున్నారు? మాట్లాడుతుంది ఎవరు? యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. అక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఏమంటున్నాడు?
తండ్రి నాకు నేర్పినట్లు
తండ్రి నాకు నేర్పినట్లు ఈ సంగతులను మాట్లాడుచున్నాను.
ఈ సంగతులను మాట్లాడుచున్నానని.
చాలండి. మాట్లాడుతుంది ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభుకి ఎవరు నేర్పారంట? తండ్రి నేర్పిస్తే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి, నా తండ్రి నాకు తరబీదిచ్చాడు, నా తండ్రి నాకు బైబిల్ ఈ దేవుని వాక్యపు పాఠాలు నేర్పించాడు, పరలోకంలో నా తండ్రి నేర్పితే చాలా సంగతులు నేర్పుకున్నాను నేను, ఆ సంగతులే మీకు. అంటే తండ్రి దగ్గర ప్రభు అద్భుతమైన ఒక విద్యార్థి. ఆయన దేవుడు, రక్షకుడు, అన్నీ. అయితే అన్నిటిలో ఆయన ఒక విద్యార్థి. నా తండ్రి నాకు నేర్పించినట్లుగా
ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు.
ఈ సంగతులు మాట్లాడుచున్నానని ప్రభు మీరు గ్రహించారు. కాబట్టి ప్రియులారా, నాకు ఈ బైబిల్ క్లాసులు ఏర్పాటు చేయటానికి మాదిరి చూపి యేసు ప్రభు. ఆ తర్వాత అపోస్తులు కూర్చోబెట్టి బైబిల్ క్లాసులు అంటే బోధ నేర్పించినట్లుగా మనం చూస్తాం. కూర్చోబెట్టి బోధ నేర్పించాలి. అదే మీటింగ్ అయితే ఏమైందంటే ఒక ఆశీర్వాదపు వాక్యం పట్టుకుంటాం. ఆ ఆశీర్వాదపు వాక్యాన్ని పట్టుకొని ప్రజల్ని ఆశీర్వాదం చుట్టే తిప్పుతాం. ఆశీర్వాదం నువ్వు కూడా ఏదో ఒకటి తీసుకొచ్చి ఇస్తే కానీ ఆశీర్వదించబడు. యాకోబు ఎలా ఆశీర్వదించబడ్డాడో నువ్వు కూడా ఏదో ఒకటి తీసుకొచ్చి ఇస్తే ఆశీర్వదించబడతావు. ఇది ఇస్తేనే ఆశీర్వదించబడతావు. ఈ గోల ఉంటుంది అనమాట. అంటే ప్రజలు మరలా రేపు రావాలంటే ఏం కావాలి ప్రజలకి? ఆశీర్వాదాలు. ఆశీర్వాదాలు చెప్పాలి. అంటే మాకు.
దశంభాగం ఇచ్చినట్టుగా బైబిల్లో మనకు ఉంది, అది చూపిస్తాం. అపోస్తుల పాదాల దగ్గరికి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, అవి చూపిస్తాం. దీవించబడ్డాలని ఇవన్నీ ఇచ్చిన వాళ్ళు ఎలా దీవించబడ్డారు అని మనము ద్వితీయోపదేశకాండం అంటే ప్రియులారా, నేనేమంటున్నానంటే మనము ఒక గంట 2 గంటల్లో వెళ్ళిపోయేదైతే మనము అనేకమైనటువంటి విషయాలు చూసాం. కానీ బైబిల్ దగ్గర కూర్చొని ఒక విషయం మీద విశ్లేషణగా నేర్చుకోవటం వలన యేసుక్రీస్తు వారు చూపిన మార్గాన్ని మనము తెలుసుకున్న వాళ్ళం అవుతాము. యేసు ప్రభువే తండ్రి దగ్గర స్టూడెంట్ అయి నేర్చుకున్నాడు. ఇప్పుడు మనం యేసు ప్రభు దగ్గర ఏమవ్వాలి? స్టూడెంట్లు అవ్వాలి, కానీ చుట్టవాళ్ళు వచ్చిపోయే వాళ్ళం కాదు. అంతేకాదు, పరిశుద్ధాత్మ వారి గురించి కూడా యేసు ప్రభు చెప్పాడు, నేను వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ వారు వస్తాడు, ఆయన నేను తండ్రి దగ్గర ఏ సంగతులు అయితే విన్నానో మీకు చెప్పానో ఆయనంతటా ఆయన ఏమీ చెప్పకుండా నేను చెప్పిన వాటిలోనే మీకు జ్ఞాపకం చేస్తాడు. అయ్యారు అంటే పరిశుద్ధాత్మల వారు కూడా తండ్రి దగ్గర స్టూడెంట్. కాబట్టి ప్రియులారా, మనమందరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర స్టూడెంట్లుగా ఉన్నాం. విశ్వాసం, అవును, ఫస్ట్ వినుట వలన విశ్వాసం వచ్చింది. నువ్వు చెవుతో విన్నావు, నీలో విశ్వాసం పుట్టింది. విశ్వాసములోనికి వచ్చిన నీవు, యేసు ప్రభు శిష్యులు అడిగారు, అయ్యా నాలో ఉన్న విశ్వాసాన్ని, మాలో ఉన్న విశ్వాసాన్ని ఏం చేయమన్నారు? వృద్ధిపరచమన్నారు, వృద్ధిపరచమన్నారు. అప్పుడు వృద్ధిపరచటం వలన మనము కూడా మనలో ఉన్న విశ్వాసాన్ని యేసు ప్రభు ద్వారా వృద్ధిపరచుకుంటే ప్రియులారా, మనము కూడా విశ్వాసం అనేటువంటి స్టేజిలో నుండి స్టూడెంట్లు అనేటువంటి స్థాయికి, విద్యార్థులం అనే స్థాయికి వస్తాం. ఆ తర్వాత విద్యార్థులు అనే స్థాయి నుంచి ఇవాళ సేవకుడే వచ్చి చెప్పే పని లేకుండా నీవే వెళ్ళి నీ చుట్టాలకి, బంధువులకి 4 రెఫరెన్సులు చూపించి ఖచ్చితంగా ఇదిగో యేసు ప్రభు ఇలా చెప్పాడని నీవు కూడా ఒక హౌస్ విజిటింగ్ టీచర్ అవ్వచ్చు. అయ్యారు ఖచ్చితంగా ప్రతి విశ్వాసం కూడా మీలాంటి పెద్దలు చెప్పే విషయాలు నేర్చుకుంటే హౌస్ విజిటింగ్ టీచర్స్ అవ్వచ్చు. దేవుడు ఈ మాటలని హృదయములలో ఉంచి ఫలింపచేయాలి. గొప్ప సంగతులు వారి ద్వారా మనం తెలుసుకుందాం. మరి మత చిన్న ప్రార్థన, ఆ తర్వాత అలా ఒకసారి బయటకు వెళ్ళి కొంచెం ఆ చల్లటి వాతావరణపు గాలిని పీల్చుకొని మళ్ళీ వెంటనే అవకాశం దొరికింది కదా అని.
ఈ అవకాశం ఇచ్చిన దైవజనుల వారికి వందనాలు. తలవంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా వందనాలు, స్తోత్రాలయ్యా. మీ మాటలు వినడానికి వచ్చి ఉన్నాం నాయన. అలాగే మీరు మాట్లాడే సమయము దగ్గర పడి ఉన్నది. దైవజనులు వారు మీ వాక్కును మోసుకొని వచ్చున్నారు. ఆయన నిలబడి మాట్లాడుతుండగా ఆయన నోటిని మీ బోరుగా వాడుకోండి. ఆయన నోటి నుంచి వస్తున్న ప్రతి వాక్కు మీదని మేము స్వీకరించడానికి సహాయం చేయండి. ఇప్పుడు మా సేవకుడు చెప్తున్నాడు నాయన, నేర్చుకోవాలి.